Tirupati రూరల్ పరిధిలో ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తిరుపతి రూరల్ సీఐ సాదిక్ అలీ అన్నారు. వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని శనివారం సుబ్బయ్య కాలనీ వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ షాప్ యజమానులు కూడా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పక్క వాహనాలను పార్కింగ్ చేయాలని, ట్రాఫిక్ అంతరాయం కలిగే విధంగా ఫుట్పాత్లను ఆక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇటీవల కాలంలో జరుగుతున్న దొంగతనాలను నివారించేందుకు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు రాత్రి పగలు సమయంలో గస్తీలు తిరుగుతూ ప్రజలకు దొంగతనాల నివారణ పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పోలీస్ స్టేషన్ పరిధిలో తిరుగుతూ అనుమానాస్పద వ్యక్తులుంటే పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని కోరారు. షాపింగ్ కాంప్లెక్స్ ఉన్న ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. అలాగే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ప్రజల సహకారంతోనే శాంతి భద్రతల పరిరక్షణతో పాటు దొంగతనాలను నివారించేందుకు ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐలు నాగేంద్రబాబు, శిక్షావారి పాల్గొన్నారు.
చేయకపోతే నేనేం చేయలేను. నాకు చూపించాల్సిన బాధ్యత నీది.
వాడు కాదు, మన ఆర్టీఓ ఆఫీస్లో నెంబర్ తెచ్చి పెట్టుకుని వాడు జిరాక్స్ నువ్వు ఆడికి పోకుండా ఆడికి పోయేది బరువు అయిపోయే లేదంటే ఎట్లా? లైసెన్స్ ఓకే.